నువ్వేం వేసావు బల్లి లైనా ముగ్గ చూపిస్తా గదిలోకి రా ఇదిగో ఇట్లాంటి నాతో పెట్టుకో కాదు బావా కాబోయ్ బావారు గదిలో ఉన్నారు ఇతనే ఎవడిడు నా ప్రేమ కుమారుడు నా మనసు తోచుకున్న దొంక నేను ఇతన్నే పెడ చేసుకుంటాను చాలా గొప్ప పని చేస్తావు గాని అతని పేరేంటి తెలియదు పేరు తెలియకుండా ఎలా ప్రేమించావు బుల్లి పోనీ అడ్రస్ చెప్పు తెలియదు ఏది తెలియకుండా ఎలా ప్రేమించావు తల్లి అసలు విని చూసావా ఓకే ఒక్కసారి చూశాను చూడగానే మలసి చేశాను సంతోషం ఎక్కడ చూసాను కళలో ఆహా ఇంకా క్రితం జమ్ముడో చూసాను నవ్వ కాదు చీవితల్లో పెళ్ళేంటో చేసుకుంటే ఇతన్నే పెళ్లి చూసుకుంటా పోతే కుమారి కానీ బట్టి ఆ పని చేస్తే నేను తెస్తాను సరే బింతికి తెస్తాను జారిపోయింది ఏవండీ ఏవండి పైటండి కొంచెం పిన్ను పెట్టుకొని చావత్సగా అబ్బా నా మీద కోపం అండి కాదు తాపం కొంచెం నవ్వొచ్చు కదండీ చాలా అప్ప మీ నగితే ఎంత బాగున్నారు చా నిజంగానా మాకు వదిలీదులే తెలేమ్మా నీ వట్ట అద్భుతం ఇదిగో దొంగ బాబు మా వంటలన్నీ తింటే తిన్నావు కాని మమ్మల్ని ఇలా కట్టేటం దేనికి వదిలే నాయనా అమ్మ దొంగ నన్ను పట్టుకుని పోలీసులకు పట్టిద్దామనే ఆహా అది కాదు అసలు వెళ్ళగా పక్కని పిండికని పిలిపించి విప్పించుకోండి డిన్నర్ తాత సుఖీ భవ ఇదిగో అమ్మా నీ వెండి కంచం కాస్త జాగ్రత్తగా దాచుకో అసలు రోజులు బాగాలేవు వస్తా చెల్లెమ్మా వస్తా బాబు ఇదిగో జంక బాబు నా కట్లు విప్పినా విప్పకపోయినా పర్వాలేదు కానీ ఆయన కట్లు మాత్రం విప్పేసి వెళ్ళిపో ప్లీజ్ ఆహా ఆహా ఇంకా ఈ దేశంలో ఫుడ్ బెడ్ దొరుకుతున్నాయంటే కారణం పతి కోరే నీలాంటి మహాపతి వతలు ఉండబట్టే చెల్లెమ్మా అనసూయ అనసూయ అమ్మో మా ఆయన వచ్చేసారు బాబు నీకు పుణ్యం ఉంటది ఆయన కట్లు ఇప్పు తీసే మీ ఆయన మరి నేను ఈ పవిత్ర భారతదేశంలో ఆర్గాని కా పుట్టి పట్ట పగలు పలాయ మగాడితో కులుకుతున్న కులట ఈ ఘోరకలను నేను సహించలేదు ఈ అన్యాయం నేను భరించలేదు ఏం చేస్తుంటా నువ్వు చెక్ పోస్ట్ లో పెట్టుంది చెక్ పోస్ట్ లో చెక్ చేస్తే సరిపోతుందా కొంపలో చెక్ చేసుకోగలదా డబ్బు సంపాదించగానే సరిపోతాయా పెళ్ళాన్ని సుఖపెట్టడం నేర్చుకోవాలి ఎంతకి ఏం జరిగింది నా నాకెళ్ళ రాంగ్ ఓట్లా వెళ్తుంది అసలు నువ్వెవరు దొంగని దొంగ దొంగ ఎందుకు దొరకడరా ఏం దొరుకుతాడో ఏంటో పోలీస్ మాటలు దొంగ పట్టుకోమని తన అన్ను కాదయ్యా పారిపోతున్న దొంగని వదండి వదా సత్యం ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్ దొంగని నీరు కాదయ్యా పారిపోతున్న వాడు వదలండి మాకు కావాల్సిన దొంగ నువ్వే ఇదిగో మీరు కూడా ఏంటండి కంటసాల చక్రవర్తి గారు వదిలిపెట్టండి అమ్మా దొరక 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 వదిలితే మళ్ళీ దొరుకుతావా బాకీ విషయం తెలుసు లేదా పొరపాటు కూడా నేను వదలం తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను ఇంతకాలం ఓపిక పెట్టినాడు ఇంకొక వారం ఓపిక పెట్టండి ఈ మాటలు విరిగిని చెవులు తుప్పటి సెప్టిక్ అయ్యాయి ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు వారం రోజుల్లో ఆ లేడీ పోలీస్తో నాకు పెళ్లి పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల మాకంటే వెరి పూలు ఎవరు దొరకలేదు బాబు ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా తెలుసు యాభై బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది పేపర్లో వేశారుగా అదే మరి అసలు పట్టుకుంది ఎంత తెలుసా నూట యాభై యాభై గవర్నమెంట్కి ఇచ్చింది మిగతా వంద నొక్కేసింది ఆ వంద నా కట్టంగా ఇస్తుంది నిజంగా అరవకండి కొంపనంటుకుంటాయి అది నా చేతికి రాగానే మనిషికి బిస్కెట్ పెట్టి కొడతాను ఇదిగో అపారా నా అమౌంట్ పెద్దది నాకు రెండు కొట్టాలి హోల్సేల్ గా అందరికి తల రెండు బిస్కెట్ పెట్టి కొడతాను అర్జెంట్ గా దొంగను పెట్టుకోవాలి ఎవరన్నా రెండు వందలు అప్పెడతారా ఏమీ లేదు పువ్వులు సావిత్రి గారు ఓ పెద్ద మీరు సెకండ్ సెటప్ గా నటించాలి నటించడం ఎందుకు నిజంగా సెకండ్ సెటప్ గానే ఉండిపోతాను నువ్వు ఉండిపోతానన్న ఆయన ఉంచుకోరు చాలా పెద్ద మనిషి నటిస్తే చాలు ఆ మా వారిని కనుక్కోవాలండి మీవారా అవునండి నేను ఇప్పుడు ఎవరి అండర్లో ఉంటే వారే మావారు మా వారి అనుమతి తీసుకొని నేను ఇంకొకరి దగ్గరికి వెళ్తూ ఉంటాను నేనైతే కూడా దాచుకునే మనిషిని కాను అన్న సావిత్రి పేరు తప్పు పెట్టుకున్నావు అంతకంటే పెద్ద పతి ఉడతలా ఉన్నావు అది సరే మీవారెక్కడ వచ్చేస్తారండి అరుగో వచ్చేసారు అమ్మ ఈశ్వర శాస్త్రి గారు చాలా కళ్ళున్నాయి మీ దగ్గర క్లాసికల్ మ్యూజిక్ లో వెస్ట్రన్ మిక్స్ చేస్తారా ఎంత బూతు ఏం పరిస్థితుల ప్రభావం ఎంత పరిస్థితుల ప్రభావం అయితే మాత్రం బంగారం లాంటి భార్యని ఇంట్లో పెట్టుకుని ఇలాంటి పాడు పనులు చేస్తారా భార్య అది పదేళ్ల క్రితం వరకే ఆ తర్వాత ఏమైంది చిరంజీవి ఖైదీ రిలీజ్ అయింది మా ఇంట్లో మొగలి పొద రగులుకుంది నాకిప్పుడైనా రసస్పందన కలిగి నా భార్య గదిలోకి వెళతాను చిరు నా సుప్రీం హీరో చిరు నా మెగాస్టార్ చిరు ఏమిటి చిరు అలా నన్ను నీరు కాచేస్తుంది దాంతో జీవితం మీద విరక్తి కలిగి సంసార సుఖానికి నోచుకోలేక ఇలా దొంగదారులు తొక్కాల్సి వచ్చింది ఆ చూసుకునేదేదో నీ వయసు దాన్ని చూసుకోవచ్చు అయితే ఎవరికి అనుమానం రాదు శిష్యురాలతో సంగీత సాధన చేస్తున్నారనుకుంటారు అంతా అదే భ్రమలో ఉంటారు ఇక మీదట అలా ఉండదులేండి ఎందుచేతంటే ఒక ఉత్తమ భారత పౌరుడిగా ఈ విషయాన్ని యావన్ మందికి తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఒరేయ్ ఒక ఉత్తమ ఆడ పోలీస్ గా దీన్ని అర్జెంట్ గా బొక్కలో తేయాల్సిన బాధ్యత నాకు ఉందిరా అవునే కరెక్ట్ కరెక్ట్ తోసే తోసి అమ్మో అంత పని మాత్రం చేయకండి శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తాను ఆ పెద్దవారు మీరు మాట అనకూడదు ఏదో మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి అందరికీ కాకపోయినా కనీసం మీ అమ్మగారికి మీ భార్య గారితోనే ఈ విషయం చెప్తాను దాని కూడా మీరు కాదనకూడదు ప్లీజ్ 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 అమ్మో అదంతగా నా ప్రమాదం మరి నేను ఎవరికీ చెప్పకుండా ఉండాలంటే మీరే పెళ్ళి ఒప్పుకోవాలి ఆ బెస్ట్ రాలితో ఈ బెస్ట్ మీరు సరే సరే ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను అలా అన్నారు బాగుంది హ్యాండ్ అది షేక్ చేస్తాను ఇదిగో ఈ సారి ఎలక్షన్ లో నువ్వు నా దేని లంచ్ మీద నామినేషన్ వేసి తీరాల్సిందే మళ్ళీ ఎప్పుడు కొనుక్కుంటున్నారు రూపాయిరా నన్ను అడుగుతావెండి మరి ఆడని పురుగులు కొనుక్కుంటానని మొగుల ఇంకా అడుగుతున్నాండి ఏమే

ఆ నాగం నంజయ్య నేను చెప్తా నువ్వు నామినేషన్ ఏంటి బాబు తాళం పడేసుకున్నావమ్మా ఓసా ఓసా లేదు మా ఆయన సన్నా ఎందుకు కావాలా వద్దు నీ చంపని ఓసారి ట్రై చేస్తా అలాగే నామినేషన్ వేస్తాంలే అలా అన్నా బాగుంది థ్యాంక్స్ ఏంటి బయట ఉండిపోయినా ఏంటి లోపల బలా ఏది నా సైకిల్ ఏది తాళం వచ్చేసింది తాళం వచ్చి పట్టుకెళ్ళి పాప అతను ఎవరో తాళం పారేస్తున్నాడండి నా చెంప తీసేస్తే అడుగు పట్టుకెళ్ళిపోతున్నాడు సైకిల్ తీరొచ్చేంత తగలయ్యా సైకిల్ దొరికిందిగా ముందా దొంగన పట్టుకోవాలి వాడు ఎక్కడ ఎక్కడ ఉండుంటాడు ఫాలో అమ్మయ్యా సంఖ్య సైకిల్ రాక సుఖీభవా దీనికి అర్జెంటే పట్టుకుపోయాను పని అయిపోయింది సైకిల్ ఇంటికి తెచ్చిమ్మంటావా ఇక్కడ ఇస్తే సరిపోతుందా ఎంత మంచిగా ఎవరిని తీసుకొచ్చానో చూడు ఆగే అప్పుడే నీ మగ్గుండి అయిపోయినట్టు అలా నచ్చిపోతున్నా అమ్మాయి నీకు నచ్చలేదా బాబు పర్లేదు జస్ట్ యావరేజ్ మరైతే ఇంకే ఈ పెళ్లి జరగాలంటే నాది కండిషన్ ఉంది ఏది ఆ అవి పాటమే కదా తప్పకుండా కాదు నా పెళ్లి జైల్లో ఇంతకు ముందు ఏమన్నా జైల్లో సెంట్రల్ జైల్లో ఇప్పుడు నీ పెళ్లి చేయడానికి మేమంతా మద్దలు చేసి జైలుకి ఎక్కడ రాగలరా బాబు నాకు అనవసరం నా పెళ్లి జైల్లోనే జరిగి తీరాలి దట్ ఇదిగో ఆ జైళ్ళు పర్మిషన్లు అవన్నీ కష్టం కానీ ఈ ఒక్కసారికి యూనిఫామ్ తో ఎడ్జస్ట్ అయిపో యూనిఫామ్ తోట థింక్ చేసి కబుర్ చేస్తా పీకేవలే కొత్తి మీద ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపో ఓకే అడ్జస్ట్ అవుతా చేసుకో బయటికి వెళ్తున్నాను అది కాదండి రాత్రి మీరు అరుగు మీద పడుకుంటే నా గదిలో నిద్ర పట్టడం లేదండి వెంటనే వెళ్ళి డాక్టర్ చూపించుకో అవునండి బత్తాలు పెట్టేస్తున్నావు మీ పెళ్ళానే కదండి ఎర్ర తిక్కడ ఏం కాదు పిచ్చి పిచ్చి వేషాలు వేకు